పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు భారత రాజ్యాంగము ఆమోదించబడినటువంటి ఘనమైన రోజు గనుక క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తరపున భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు భారతదేశ ప్రజలకు, తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న ప్రజలకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా నాయకత్వానికి, అన్ని నియోజకవర్గ మండలాల నాయకులకు యేసుక్రీస్తు నామమున క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈరోజు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన పాస్టర్స్ లీడర్స్ కాన్ఫరెన్స్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కమిటీ, ఉమ్మడి ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్థానిక నాయకత్వానికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు బిషప్ డాక్టర్ జన్ ఇర్మియా. క్రైస్తవ హక్కుల రక్షణ సమితిని ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో గ్రామం నుండి జిల్లా వరకు, జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు మరి కమిటీలను వేసి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజ హక్కుల కోసము, మా యొక్క జీవము కలిగినటువంటి దేవుని ఆలయ రక్షణ కోసము భారత రాజ్యాంగము ద్వారా మాకియబడిన ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం మత స్వాతంత్రపు హక్కుల కోసము పనిచేయడానికి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అనే వేదిక ఏర్పాటు చేయబడినదనే విషయాన్ని తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. దీని ద్వారా అన్ని ప్రాంతాల్లో కమిటీలు వేస్తూ క్రైస్తవ సమాజాన్ని వారి యొక్క హక్కుల యొక్క విలువలను వారికి తెలియపరచడానికి అవగాహన సదస్సులు, సమావేశాల ద్వారా క్రైస్తవులుగా మనం మేల్కొని ఉండుట వలన ఈరోజు భారతదేశంలో మన మీదికి వస్తున్నటువంటి, మనకు వ్యతిరేకముగా ఉండబడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కొని నిలవబడడానికి మనమే ముందుకు వచ్చి నిలవబడి మన హక్కులను మనము సాధించుకోవడానికి ముందుకు రావాల్సిందిగా భారతదేశంలో ఉన్న అన్ని డినామినేషన్ ఫెలోషిప్లను, క్రైస్తవ లోకాన్ని నేను పిలుపునిస్తా ఉన్నా. ఇదేదో డినామినేషన్కు, ప్రాంత ఫెలోషిప్కు సంబంధించింది కాదు. భారతదేశ ప్రజల యొక్క, క్రైస్తవ సమాజం యొక్క హక్కుల కోసం పనిచేసే ఒక వేదికగా దేవుని నామములో ఏర్పాటు చేయబడిన వేదికని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తూ ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు నామమున ఈ వేదికలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనమందరం కలిసికట్టుగా ఉండి మనకు దేవుడిచ్చిన సర్వాధికారం భారత రాజ్యాంగం ద్వారా భారతీయులముగా భారతదేశంలో ఉన్నాము కనుక భారతదేశ సార్వభౌమ అధికారం ఏదైతే మనకి ఇవ్వబడిందో, క్రైస్తవులుగా మనం ఏదైతే హక్కు కలిగి ప్రతి విషయంలో అడగడానికి ధైర్యంగా ముందుకు రావడానికి ఈ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అందరికీ అండగా ఉండి మనందరి యొక్క ప్రొటెక్షన్ కోసము పనిచేస్తుందనే విషయాన్ని తెలియపరచడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కులగణన ద్వారా ఈరోజు ప్రతి కుటుంబ డాటా సేకరిస్తూ ఉన్నది. నేను ఒకటే పిలుపునిస్తూ ఉన్నాను, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా నేను పిలుపునిస్తూ ఉన్నాను. దయచేసి తెలంగాణ క్రైస్తవ ప్రజలను నేను చేతులెత్తి విన్నవించే విషయం ఏంటంటే, కులానికి మతానికి ఎలాంటి సంబంధం లేదు కనుక ఏ కులమో ఆ కులాన్ని మీరు రాయండి, మతమనున్న కాడ క్రైస్తవ బిడ్డలుగా మనము దేవుని బిడ్డలుగా గర్వంగా చెప్పుకోవడానికి మతము అనే ఆప్షన్ కాడ క్రిస్టియన్ అని రాయవలసిందిగా నేను తెలియజేస్తూ, ఈరోజు మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా నాయకత్వంలోనికి ఎన్నిక చేయబడినటువంటి వారిని, మండల కమిటీ బాధ్యులను అభినందిస్తూ వారిని నేను సాదరముగా ఈ వేదికలోనికి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. నా పేరు నా పేరు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి కొనసాగడం జరుగుతూ ఉన్నది. ఏడవ నెల ఈ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన ఈ వేదిక ఇరవై ఆరు జిల్లాలలో బలోపేతంగా ముందుకు వెళుతూ ఉన్నది. భవిష్యత్తులో కూడా మేము గట్టిగా నిలబడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం, మా హక్కులను సాధించే వరకు పోరాడడానికి నిలవబడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ.